అసెంబ్లీ టైగర్గా పేరుగాంచిన ఎంసీపీఐ పార్టీ వ్యవస్థాపక నేత కీర్తిశేషులు కామ్రేడ్ మద్దికాయల ఓంకార్ శత జయంతి ఉత్సవాలు వరంగల్ జిల్లా మచ్చాపురం గ్రామంలో ఎంతో ఘనంగా ప్రారంభమయ్యాయి. తెలంగాణ నలుమూలల నుండి వచ్చిన ఓంకార్ అభిమానులు పెద్ద ఎత్తున మచ్చాపురం బస్టాండ్ నుండి ఓంకార్ భారీ స్మారక స్తూపం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్మారక స్తూపంపైన ఓంకార్పై లిఖించిన చరిత్రతో పాటు భూమికోసం, దుక్తికోసం పోరాడిన పోరాట యోధుల పేర్లు మరియు పార్టీ కోసం పోరాడి ప్రాణాలర్పించిన అమరవీరుల పేర్లతో ఏర్పాటు చేసిన శిలాఫలకాలను ప్రారంభించారు.
ఆశయాలను వదిలాలి. ఎర్ర జెండా, ఎర్ర జెండా.
పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
జయరాజన్న గారిని కూడా పూలమాల వేసి నివాళ నివాళులర్పించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
యోధుల అఖండలారా. ఎర్ర జెండా తన గుండెగా, ఎర్ర జెండా తన గుండె నడిచినోడు, కమ్యూనిస్టు వీర యోధుడు కామ్రేడు ఓంకారుడు, కమ్యూనిస్టు వీర యోధుడు కామ్రేడు.
ఆగడాలకు వ్యతిరేకంగా దొరల యొక్క పోరాటాన్ని ఆదర్శితులై తొలుత ఆంధ్ర మహాసభ కార్యక్రమాల.